బీజేపీకి పట్టు ఎక్కువ ఉంటుంది, వాళ్ళు కొట్టేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అప్పుడు ఇక్కడ ఏమైపోతాం, మంది సామంత రాజుల కింద మారిపోతాం మనం.
అవును. హ్మ్.
అప్పుడు వాళ్ళు చెప్తే ఇస్తే తీసుకోవడం, లేకపోతే మూసుకుని కూర్చోవడం, అదే రేంజ్ అవుతుంది కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే మనకి ప్రాతినిధ్యం సగ్గా కాస్త టగ్ ఆఫ్ వార్గా ఉంటే వచ్చే రాజకీయం వేరు, మామూలుగా లేకపోతే వచ్చేది వేరు.
హ్మ్. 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 అంటే ఒకటి సార్, తెలంగాణ తమిళనాడు విషయంలో ఒకటైతే తెలంగాణ కూడా ఆ పరిస్థితి వస్తుందా? తెలంగాణలో అంటే జనాభా లెక్కను చూసుకుంటే తగ్గుతాయా? అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా తగ్గే అవకాశం ఏమైనా ఉంటా ఉంటుందా రేపొద్దున్న?
తగ్గ తగ్గదు, పెరుగుతాయి అన్ని చోట్ల కూడా పెరుగుతాయండి.
కేటీఆర్ అదేనా చెప్పింది?
పెరిగే సంఖ్యలో తక్కువ అంతే, పెరిగే సంఖ్యలో తక్కువ తప్పించి ఇంకా తెలంగాణలో కాస్త ఎక్కువే పెరగచ్చు.
హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనోళ్ళు కూడా అడిగి వెళ్ళి అక్కడ ఓట్లు ఉన్నాయి కదా, రెండు ఓట్లు ఉన్నాయి మనోళ్ళకి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి.
హ్మ్.
అలా మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ కూడా ఓట్లు ఉంటాయి కాబట్టి అక్కడ పదిహేడు సీట్ల నుంచి పాతిక అవుతాయండి.
అవును. హ్మ్. అవును.
మనకు వచ్చేటప్పటికి ప్రస్తుతం ఉన్న ఇరవై ఐదు నుంచి నలభై దాకా వెళ్ళే అవకాశం ఉంది.
హుహు. హ్మ్. ఇరవై. హుహు. హ్మ్.
అట్లాగే అసెంబ్లీ సీట్లు మనకి ఇప్పుడు నూట డెబ్బై ఐదు ఉన్నాయి కదా, రెండు వందల పాతిక దాకా అవుతాయి.
హ్మ్.
అదే తెలంగాణ నూట పదిహేడు నుంచి నూట యాభై అవుతాయి.
అవును. హ్మ్.
వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే అక్కడ రెండు వందలు అయిపోయి ఇక్కడ ఒక మూడు వందలు అయిపోవాలని.
హ్మ్.
అది జరగదు,
హ్మ్. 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 అవును. హ్మ్.
అంతే తేడా.
హ్మ్. కానీ లోక్సభలో ఆహ్, అదే లోక్సభలో గాని, రాజ్యసభలో గాని ఇప్పుడు జనాభా పెరిగి సీట్లు పెరగడం వల్ల ఇప్పుడున్న కేంద్రానికి భవిష్యత్తులో ఆహ్, బలం పెరుగుద్ది అనే ఆలోచన ఏమన్నా ఉందా భవిష్యత్తులో?
ఖచ్చితంగా అందులో పెరగ పెరుగుతుందనే కదా వాళ్ళు లెక్కేసుకుంటుంది. అందుకోసమనే వాళ్ళు ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, రెండు వేల ఆరులో నియోజకవర్గాలు పునర్విభజన చేశారు. మనకు కూడా ఇక్కడ రెండు వేల ఇరవై ఆరులో జరుగుతాయి.
హ్మ్.